వదిన ఆ గిఫ్ట్ లేదో వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇస్తారని నిషి అడ్డుపడుతూ ఉంటే ఏం పర్వాలేదు ఇప్పుడే ఇస్తారు, మీరు ఇవ్వండి జగదాత్రి కేదార్ అని కౌశికి చెప్తుంది. నాన్న ఇది నా సంపాదనతో కొన్నాను, ఇది విలువ కూడా చాలా తక్కువే, మీరు నచ్చుతారో లేదో అని కేదార్ ఒక బంగారపు గొలుసుని చూపిస్తూ ఉంటే విలువ కంటే ప్రేమ అభిమానాలే ఎక్కువ కేదార్, నాకు ఇది చాలా బాగా నచ్చింది అని సుధాకర్ చెప్పడంతో ఇక కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. నీ చేతులతో నువ్వే వెయ్యి కేదార్ అని సుధాకర్ చెప్పడంతో కేదార్ చాలా చాలా సంతోషపడుతూ సుధాకర్ మెల్లో వేస్తారు. దాత్రి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య ఇప్పుడు మామయ్య గారు బుద్ధి తక్కువయ్యి తీసేసుకున్నారు, మీరు మాత్రం అది ఇచ్చే గిఫ్ట్ని ఏ మాత్రం తీసుకోకండి అని నిషి అంటే ఆయనకంటే బుద్ధి లేదు, నేనెందుకు తీసుకుంటానమ్మి తీసుకోను అని వైజయంతి అంటుంది. అత్తయ్య గారు మీకోసం నేను ఈ నెక్లెస్ తీసుకున్నాను, తీసుకోండి అత్తయ్య గారు అని దాత్రి ఇస్తుంటే అరే వజ్రాల నెక్లెసు ఇలాంటి మోడలు నేను కొనాలనుకున్నాను, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బుజ్జిది బుడ్డిది భలే ఉందే అని వైజయంతి మనసులో అనుకుంటూ నిషి వైపు చూస్తుంటే అత్తయ్య గారు మీరు తీసుకోకండి అని సైగ చేస్తూ ఉంటుంది. పిన్ని నెక్లెస్ చాలా బాగుంది తీసుకో పిన్ని అని కౌశికి చెప్పటంతో ఇక వైజయంతి ఆగలేకపోతుంది. వద్దని నిషి మళ్ళీ సైగ చేస్తున్నా కూడా అలాగే అమ్మి అంటూ దాత్రి చేతిలో ఉన్న నెక్లెస్ని తీసుకుని మెడలో వేసుకొని ఎలా ఉంది ఎలా ఉంది అని నిషి వైపు చూస్తుంటే నిషి మండిపడుతూ ఉంటుంది. నాకు చాలా బాగుందిలే అని వైజయంతి నిషిని అస్సలు పట్టించుకోకుండా నెక్లెస్ వైపు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. దాత్రి కేదార్ మరింత సంతోషపడుతూ ఉంటారు. నిషి కోపంగా వెళ్తూ ఉంటే ఎక్కడికి నిషి వెళ్తున్నావు అని యువరాజు చేతిని అడ్డు పెడతాడు. ఆ ఏట్లోకి ఇక్కడ జరుగుతున్నది చూడలేక అని నిషి అంటుంది. ఇప్పుడు వీళ్ళకందరికీ దిమ్మ తిరిగేలాగా నేను ఒకటి షాక్ ఇస్తున్నాను కదా, ముందు అక్కడ ఉన్న ఫ్లెక్సీ చూడు నీకే తెలుస్తుంది అని యువరాజ్ అంటాడు. నిషి వెళ్ళి పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్న దాని కింద ఇట్లు వజ్రపాటి కేదార్ వజ్రపాటి జగదాత్రి అన్న పేర్లు చూసి వదినా అని కేకలు పెట్టడంతో అందరూ పరుగులు పెడుతూ అక్కడికొచ్చి ఆ ఫ్లెక్సీని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఎవరిచ్చిన ధైర్యం ఇది, ఎంత ధైర్యం ఉంటే ఇలా వేయిస్తారు అని నిషి అంటుంటే వెంటనే వైజయంతి కేదార్ చెంప పగలగొడుతుంది. అయ్యో ఈ ఫ్లెక్సీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, మేము వేయలేదు, ఒట్టేసి చెప్తున్నా అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. నా కుటుంబం పరువు నేను ఎక్కడైనా తీసుకుంటానా అని కేదార్ అంటే ఇది నీ కుటుంబం కాదు, ఏం మాట్లాడుతున్నావు, ఇది మా కుటుంబం అని పోనీలే అని ఆశ్రయం ఇచ్చినందుకు ఇంతకి తెగిస్తారా అని సుధాకర్ కూడా తిడుతూ ఉంటారు. అయ్యో వదిన నేను చెప్పేది వినండి అని దాత్రి ఏడుస్తూ ఉంటుంది. చూడండి జగదాత్రి, పోనీలే అని ఆశ్రయం ఇచ్చినందుకు ఇంతకు తెగిస్తారని నేను కూడా అస్సలు అనుకోలేదు. ఈ ఒక్క తప్పుతో చేసిన మంచి పనులన్నీ కూడా వేస్ట్ అయిపోయాయి. అసలు ఎందుకు ఇలాంటి పని చేశారని కౌశికి కూడా నిలదీస్తూ ఉంటుంది. సమయం చూసుకొని దెబ్బ తీశారు చూసావు కదా వదిన అని నిషి అంటే అవునని వైజయంతి అంటుంది.
ఇలాంటి వాళ్ళు పరువు తీయటానికే ఉంటారక్క అని యువరాజ్ అంటారు. ఇప్పుడు మేము చేయలేదని నిరూపించుకోవాలంటే ఏం చేయాలో చెప్పండి అని దాత్రి కేదార్ అడగటంతో, అయితే ఈ ఫ్లెక్సీకి మాకు ఎలాంటి సంబంధం లేదు, ఇది ఎవరో వేశారు కాబట్టి ఈ కుటుంబానికి మాకు అంటే వజ్రపాటి కుటుంబానికి మీకు ఎలాంటి సంబంధం లేదని మీడియా ముందు చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఫోటోలు వీడియోలు తీశారు. ఇప్పుడు న్యూస్ ఛానల్లో ఈ న్యూస్ వచ్చిందనుకో మా ఇంటి పరువు ఏమైపోవాలి. ఏంట్రా కేదార్, ఇందాక ఏం చేయాలో చెప్పమని అడిగావు కదా, మీడియా ముందు నువ్వు ఇవన్నీ ఒప్పుకుంటావా, మీడియా ముందు చెప్తావా అని యువరాజ్ అంటే, కేదార్ వద్దు, ఒప్పుకోవద్దు, అలా ఒప్పుకున్నావంటే ఇంకెప్పటికీ కూడా నువ్వు నిరూపించుకోలేవు అని దాత్రి అంటుంది. లేదు దాత్రి, ప్రేమ అనేది ఇవ్వాల్సిన టైం వచ్చేసింది, నువ్వే చెప్తూ ఉంటావు కదా, కాబట్టి నేను మీడియా ముందు చెప్పాల్సిందే, మనం ఈ తప్పు చేయలేదని నిరూపించుకోవాల్సిందే అని కేదార్ చెప్తాడు. అయితే ఇప్పుడే మీడియాని పిలిపిస్తాను అని యువరాజ్ అంటే, ఆగు యువరాజు, వదిన ఈ తప్పు మేము చేయలేదని చెప్తున్నా మీరు నమ్మటం లేదు, కాబట్టి ఒక గంట సమయం ఇవ్వండి, ఈ ఫ్లెక్సీ మేము వేయించలేదని, మేము ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంటాం అని దాత్రి అంటే, ఎందుకే గంటలో విధ్వంసం చేయటానికా అని నిషి అంటుంది. గంట సమయం కూడా ఇవ్వకపోతే ఎలా వదినా, మేము తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి, దయచేసి గంట సమయం ఇవ్వండి అని దాత్రి వేడుకోవటంతో అలాగేనని కౌశికి అంటుంది. ఈ గంటలో ఇది ఏం చేస్తుందో ఏంటో అని నిషి యువరాజు మండిపడుతూ ఉంటారు. దాత్రి ఒక గంటలో ఎలా నిరూపిస్తావు అని కేదార్ అనడంతో, తెలీదు కేదార్, కానీ నీ ప్రేమ బలహీనతగా చేసుకుని వాళ్ళు ఈ నాటకం ఆడుతున్నారు, ఏదో ఒక క్లూ దొరక్కపోదా అని నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా ఏదో ఒకటి మనం సాధించి మనం చేయలేదు ఈ తప్పు అని నిరూపించుకుందాం అని దాత్రి అంటుంది. ఆ ఫ్లెక్సీ కింద మోహన్ డిజైనర్స్ అన్న పేరు ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళే అది వేశారు కాబట్టి నేను అక్కడికి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు కేదార్ అని దాత్రి బయలుదేరి వెళ్తుంది. నేరుగా ఆ షాపు దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక అతను కూర్చొని ఉంటే, ఏమండి ఈ ఫ్లెక్సీ వేసింది మీరేనా అని ఫోటో చూపించి అడుగుతూ ఉంటుంది. అవునండి మేమే వేశాము, అయితే ఏంటంట పొద్దున్నే డెలివరీ ఇచ్చాము అని అతను అంటాడు. మాకు ఒక సమస్య వచ్చి పడింది, అసలు ఇది ఎవరు ఆర్డర్ ఇచ్చారు, ఎప్పుడు ఆర్డర్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అన్న డీటెయిల్స్ మొత్తం కూడా మాకు కావాలి, చెప్పండి అని దాత్రి అడుగుతూ ఉంటే, సమస్య అంటున్నారు, అలాంటి ఇన్ఫర్మేషన్లన్నీ మేము ఇస్తే మరి మాకు ప్రాబ్లం అవుతుంది కదా, అయితే ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్లు ఇస్తే మాకేంటంట అని అతను దాత్రి భుజంపై చెయ్యి వేయబోతూ ఉంటాడు. అలా అసభ్యంగా డబుల్ మీనింగ్ డైలాగులతో చెయ్యి వేయబోతూ ఉంటే వెంటనే దాత్రి అతని చేతిని మెలిపెట్టి తిప్పి పడేసి అతని గొంతు నులిమేస్తూ టేబుల్కు వేసి అతన్ని ఆంచి పడేసి మరీ అరుస్తూ ఉంటుంది. ఏంటి మీలాంటి వాళ్ళు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు, అమ్మాయిల మీద చెయ్యి వేయాలన్న ధైర్యం మీకు ఎక్కడి నుంచి వస్తుంది, ఇంకోసారి చెయ్యి వేస్తావా, ఇలా ప్రవర్తిస్తావా అని దాత్రి అతన్ని తిడుతూ ఉంటుంది. మేడం నన్ను క్షమించండి మేడం, సారీ మేడం, తప్పైపోయింది మేడం, వదిలేయండి మేడం అని వేడుకోవటంతో సరే ఇప్పుడు ఆ ఫ్లెక్సీ ఆర్డర్ ఇచ్చింది ఎవరు అని అడగటంతో ఎవరో పొద్దునే ఒకతను వచ్చి ఆర్డర్ ఇచ్చాడు మేడం, దగ్గరుండి చేయించుకు వెళ్ళాడని చెప్పటంతో అయితే ఎవరో పేరు చెప్పు అని దాత్రి అంటుంది. బిల్లులో ఉన్నట్లుంది మేడం అని బిల్ చేతికి ఇస్తాడు. అందులో యువరాజ్ అన్న పేరును చూసి యువరాజ్ ఎంత పని చేశావు అని సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా అవన్నీ కూడా నా ఫోన్కి ఎక్కించి ఇవ్వండి అని మొత్తం గ్యాదర్ చేసుకుంటుంది. వెంటనే బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. అలా సాక్ష్యాలు తీసుకొని ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటే యువరాజు ఇప్పుడేంటి త్వరగా ఫినిష్ కాకపోతే జగదాత్రి గురించి తెలిసిందే కదా, అది సాక్ష్యాలు తీసుకొచ్చినా తీసుకువస్తుంది అని నిషి అంటుంది. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు నిషి, మనం చేయనవసరమే లేదు, అన్నీ అలా అరేంజ్ చేశానులే చూస్తూ ఉండు అని యువరాజ్ అంటాడు. అప్పుడే ఒకతను కౌశికి దగ్గరికి వచ్చి మేడం మీడియా అంతా వచ్చేసింది, తొందర పెడుతున్నారు, మీరు త్వరగా వస్తే బాగుంటుందని అనడంతో పదరా అని యువరాజ్ అంటాడు. ఇంకా పది నిమిషాలు ఉంది కదా, మాకిచ్చిన సమయంలో గంట పూర్తవ్వలేదు అని కేదార్ అంటే నేనేమీ చేయలేను కేదార్, మేము ఆశ్రయం ఇచ్చినందుకు ఇప్పుడు నీ వైపు నిలబడే అర్హత కూడా నాకు లేకుండా చేశావు, సారీ అని కౌశికి చెప్తుంది. ఇంకా ఏంటి చూస్తున్నావు, వచ్చి చెప్పు కేదార్ అని నిషి వైజయంతి ప్రెజర్ పెడుతూ ఉంటారు. దాంతో కేదార్ చాలా బాధగా ప్రెస్ మీట్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్తాడా ఈ కేదారు అని నిషి అడగటంతో నమ్మకం కోసం వాడు ఏమైనా చేస్తాడు, చూస్తూ ఉండు నిషి అని యువరాజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. అక్క ప్లీజ్ అక్క అని కేదార్ ఎంత బతిమలాడుతున్నా కూడా కుదరదని కౌశికి కూడా కఠినంగా చెప్తుంది. ఏంది కేదారు ఇష్టం లేకున్నా చెప్పిస్తున్నట్లు అయిపోతుంది, చెప్తావా లేదా అని వైజయంతి అంటుంది. అప్పుడే కేదార్ ప్రెస్ మీట్ ముందు కూర్చొని నేను ఒక అనాథని, నా భార్య జగదాత్రి ఈ ఇంట్లో వజ్రపాటి కోడలైన నిషికి అక్క అవుతుంది, మేము ఎవరం లేకపోతే మాకు ఈ కుటుంబం ఆశ్రయం ఇచ్చింది, అలా వీళ్ళు మాకు ఆశ్రయం ఇచ్చానే కానీ ఈ కుటుంబానికి మాకు అంటూ తల అడ్డంగా ఊపుతూ ఉంటే అప్పుడే కేదార్ అంటూ దాత్రి అక్కడికి వస్తుంది. అలా రేపటి ఎపిసోడ్లో తాను తీసుకొచ్చిన సాక్ష్యాలన్నింటినీ చూపిస్తుంది.